జై భీమ్, జై మాల జనులు, హలో మాల. డిసెంబర్ ఒకటిన హైదరాబాద్ పేరేడ్ గ్రౌండ్లో జరిగేటటువంటి మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని గత మూడు నెలలుగా వివిధ జిల్లాల్లో, వివిధ నియోజకవర్గాల్లో, గ్రామాల్లో పూర్తి స్థాయిలో సన్నాహక సమావేశాలు నిర్వహించడం జరిగింది. చివరిగా ఇప్పుడు అది విజయవంతం చేయాలని చెప్పి MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో ఒక మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మాలలు మనువాదులు, ఈ మధ్యకాలంలో ఇది ఒక కొత్త స్లోగన్ అయిపోయింది. మాలలు మనువాదులు అనేటటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా అబద్ధాల మెట్ల మీద అబద్ధాలతో పుట్టినదే ఈ వర్గీకరణ వ్యత రిజర్వేషన్ అంటే ఎమ్మార్పీఎస్ ఉద్యమమే దాంట్లో పుట్టింది. అది అంటే అది ఎదిగేటటువంటిదే అబద్ధాల పునాదుల మీద నిర్మించబడ్డటువంటిది వాళ్ళు చేసేటటువంటి ఉద్యమం. తర్వాత అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అవల అవహేళన చేసే విధంగా రాజ్యాన్ని రాజ్యాంగాన్ని బ్లాక్ మెయిల్ చేసేటటువంటి రాజకీయ నాయకుల ఒత్తిడిని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ డిసెంబర్ ఒకటే సాధిన తేదీ రోజు మాలల మహాగర్జన అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మాలల మహాగర్జనకు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఐదు జిల్లాల నుండి ప్రతి గ్రామం నుండి పూర్తి స్థాయిలో సన్నాహక సమావేశాలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఊరికి ప్రతి ఇంటి నుండి ఇద్దరు ఊరికి ఒక వెహికల్ వచ్చే విధంగా మహిళలు, విద్యార్థులు, యువకులు వీళ్ళందరూ రావాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ఉద్యోగుల సంఘం పక్షాన వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాం. అయితే వీళ్ళు చెప్పేటటువంటి విషయాలకు మనం ఒకసారి పునరాలోచించుకుంటే మొట్టమొదటగా వాళ్ళు మేము జనసంఖ్య ఎక్కువ అని చెప్తూ ఉన్నారు. నిజంగా జనసంఖ్య ఎంత ఉందని చూసినప్పుడు మనకు ఉమ్మడి జిల్లా లోపల దాదాపుగా పదకొండు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము యాభై నాలుగు లక్షల మంది చిల్లరగా ఎస్సీలు ఉన్నారు. అందులో ముప్పై రెండు లక్షల మంది మాదిగలు, పదిహేను లక్షలని ఒక అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజానికి ఈ రాష్ట్రంలో మాలలు ముప్పై లక్షలకు పైబడి ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకందరికీ మీడియా పక్షాన తెలియజేస్తూ ఉన్నా. తప్పకుండా ఆ విషయం తెలియజేయడానికే రాష్ట్రం లోపల మాలల సింహగర్జన పెట్టడం జరిగింది.